Audio Jungle.
Prem Bhavan గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, తెలంగాణ సాయుధ పోరాటానికి సంబంధించి కమ్యూనిస్టు పార్టీలు గత దశాబ్దాలుగా జరిగినటువంటి చరిత్రను ప్రజలకు వివరించడము, మీటింగులు పెట్టడము, ర్యాలీలు తీయడము, జెండావిష్కరణలు చేయడము, ఈ సాయుధ పోరాటానికి సంబంధించినటువంటి వారసత్వాన్ని పుణిపుచ్చుకున్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీ అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. కానీ 1997 తర్వాత బీజేపీ ఆనాడు ఈ చరిత్రను వక్రీకరించి రాజకీయంగా లబ్ధి పొందాలనే ఆలోచనతోని 50 ఏళ్ల సందర్భంగా నిజాం కళాశాలలో బహిరంగ సభ నిర్వహించి ఇది ముస్లిం రాజు పైన హిందూ ప్రజలు సాధించిన విజయమని ఎల్కే అద్వానీ గారు ప్రకటించడం జరిగింది. అంటే తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలను తప్పుదారి పట్టించి వారి యొక్క ప్రయోజనాలు కాపాడుకోవడం కోసము ఆ రోజు ప్రకటించినటువంటి ప్రకటన ఆధారంగానే తర్వాత కూడా అదే అభిప్రాయాన్ని ఇప్పటికి కూడా బీజేపీ కొనసాగిస్తున్నది. మరి నిజంగా చరిత్రను గమనిస్తే మొఘలాయిల తర్వాత, ఔరంగజేబ్ మరణించిన తర్వాత ఇక్కడ అసఫ్ జాహీలు ఈ సంస్థానంలో మేము రాజుగా ఉంటామని చెప్పేసి స్వతంత్ర రాజ్యాన్ని ఏర్పాటు చేసుకున్నామనే ప్రకటనను ఆ రోజు తెలపడం జరిగింది. అట్లా 7 మంది రాజులు ఈ తెలంగాణ ప్రాంతాన్ని, కర్ణాటకలో ఉన్నటువంటి 3 జిల్లాలు, మహారాష్ట్రలో 5 జిల్లాలు, తెలంగాణలో ఉన్నటువంటి 8 జిల్లాలు, మొత్తం 16 జిల్లాలతో కూడినటువంటి ఈ నిజాం స్టేట్ ను 7 రాజులు పరిపాలించడం జరిగింది. 7వ రాజు మీర్ ఉస్మాన్ అలీ ఖాన్. ఆ కాలంలో జరిగినటువంటి చరిత్రకు సంబంధించి ఆనాడు ఉర్దూ భాష అనేది అధికారికంగా కొనసాగింది. మెజారిటీ ప్రజలు తెలుగు మాట్లాడేవారు, కానీ ఇక్కడ తెలుగులో పాఠశాలలు లేవు. మరి ఆ పరిస్థితుల్లో ఇక్కడ భాష కోసము ఉద్యమం ప్రారంభమైంది. ఆ క్రమంలోనే గ్రామాలలో గ్రంథాలయాలు ఏర్పాటు చేసి ప్రజలను చైతన్యం చేయడం కోసం ఆంధ్ర మహాసభ పెద్ద ఎత్తున కృషి చేయడం జరిగింది. ఆంధ్ర మహాసభ అనంతరం కమ్యూనిస్టు పార్టీగా పోరాటాలకు రూపకల్పన చేయడం జరిగింది. గ్రామాలలో పెద్ద ఎత్తున భూస్వాములు, దేశ్ముఖులు, పటేలు, పట్వారీలు ప్రజలను దోపిడీ చేయడం ప్రారంభించారు. పెద్ద ఎత్తున పన్నులు వేయడం జరిగింది. ఎవరైతే సర్కార్ రకం కట్టరో వాళ్ళ భూములను కబ్జా చేయడం జరిగింది. గ్రామాలలో వెట్టి చాకిరి వ్యవస్థ కొనసాగింది. ఎవరైనా ప్రజలు ఆయా కుల వృత్తులు చేసుకునే ప్రజలందరూ కూడా కులాల వారీగా ఆ గ్రామంలో ఉన్నటువంటి దొరల భూస్వాములకు ఉచితంగా సేవలు చేసే ఆ పరిస్థితి నుంచి ప్రజలందరూ కూడా పోరాటం వైపు మళ్ళారు. అట్లా కమ్యూనిస్టు పార్టీ నాయకత్వంలో పెద్ద ఎత్తున గ్రామాలలో మరి దాదాపు ఉమ్మడి నల్గొండ జిల్లా జనగామ ప్రాంతంలో మరి విష్ణు రామచంద్రారెడ్డి వేల ఎకరాల భూస్వామికి వ్యతిరేకంగా పోరాటం ప్రారంభమైంది. ఈ తెలంగాణలో ఉన్నటువంటి ఈ భూస్వాములకు వ్యతిరేకంగా, నిజాం సర్కారుకు వ్యతిరేకంగా మనము ఆయుధాలు చేపట్టి సాయుధ పోరాటాన్ని కొనసాగించడం ద్వారా మాత్రమే వీళ్ళము తుదముట్టించగలుగుతామనే విశ్వాసంతో ఆనాడు కమ్యూనిస్టు పార్టీ సాయుధ పోరాటానికి పిలుపునివ్వడం జరిగింది. ఆ తదనంతరం ఒక సంవత్సరం తర్వాత పటేల్ సైన్యం ఇక్కడ ఉన్నటువంటి కమ్యూనిస్టు పార్టీని అణచివేయడం కోసం ఇక్కడ కేవలం నిజాం అప్పటికే లొంగిపోవడానికి సిద్ధంగా ఉన్నాడు, కుప్పకూలడానికి సిద్ధంగా ఉన్న పరిస్థితిలో ఈ రాష్ట్రాన్ని హస్తగతం చేయడం కోసము పటేల్ సైన్యాలు పెద్ద ఎత్తున ఇక్కడ రావడము, మరి నిజాంతోని ఒక చీకటి ఒప్పందం కుదుర్చుకొని రాజభరణాలు చెల్లించే విధంగా, మరి ఆయన గవర్నర్గా ఉండే విధంగా ఒప్పందం చేసుకొని ఆ తర్వాత ఆయన లొంగిపోవడము, తర్వాత కమ్యూనిస్టు పార్టీల పైన తీవ్రమైనటువంటి అణిచివేత కొనసాగింది. ఈ పోరాటంలో దాదాపు 4500 మంది కమ్యూనిస్టు కార్యకర్తలు తమ ప్రాణాలను కోల్పోవడం జరిగింది. ఇట్లా చరిత్ర ఒకవైపు జరిగితే మరొక వైపు బీజేపీ ఇవాళ తప్పుడు చరిత్రను చెప్తున్న పరిస్థితి మనందరం చూస్తూ ఉన్నాం. కాబట్టి కమ్యూనిస్టు పార్టీ ఎవరైతే తెలంగాణ సాయుధ పోరాటంలో త్యాగాలు చేసిరో, పోరాటాల్లో పాల్గొన్నారో, చిత్రహింసలు అనుభవించిరో, జైలు జీవితాలు అనుభవించిరో వాళ్లకు పెన్షన్ ఇవ్వాలని ఆనాటి బీజేపీ ప్రభుత్వానికి అప్పీల్ చేసుకుంటే ఆ పెన్షన్లను కూడా నిరాకరించినటువంటి ఒక బీజేపీ ఇవాళ తెలంగాణ సాయుధ పోరాటం గురించి కానీ, తెలంగాణ మరి అప్పుడు జరిగినటువంటి పోరాటం గురించి మాట్లాడేటువంటి నైతిక హక్కు, అర్హత లేదనే విషయాన్ని ఇవాళ ప్రజలందరూ కూడా మనము చాటి చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నదని చెప్పేసి తెలియజేస్తూ ఇప్పుడు.